శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం ఇన్ని రోజుల నుంచి కూడా ఏ మాసానికి తగ్గట్టుగా, అంటే ఏ నెలకు తగ్గట్టుగా ఆ నెల రెమెడీస్ చెప్తూ ఉన్నాం. అలాగే ప్రతి నెల మనం ఏం పూజలు చేయాలో చెప్తున్నాం. కానీ సాధారణంగా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి వారికి ప్రత్యేకంగా కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఉదాహరణకు నాది తులారాశి. మరి తులారాశిలో నా నక్షత్రం ఏంటి అంటే స్వాతి నక్షత్రం. సో ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే పాపం చాలామంది వాళ్ళ యొక్క పేర్లు మాత్రమే తెలుసు. ఆ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేయాలి మరి? ఈ డేట్ ఆఫ్ బర్త్లు టైంలు లేవు. అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసేటువంటి వీడియో ఇది. దయచేసి ఈ వీడియో ప్రతి రాశికి సంబంధించి ఏ గ్రహ సంచారం ఉంటుంది, వాళ్ళ అక్షరాలు ఏముంటాయి, ఏ పేరుతో స్టార్ట్ అవుతుంది అనేది చెబుతూ ప్రత్యేకంగా వాళ్ళు ఏ రెమెడీస్ చేసుకోవాలి, లైఫ్ టైం వాళ్ళు ఈ రెమెడీస్ చేసుకోవడం అనేది వారికి సహాయంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెబుతా. అయితే ఇవన్నీ కూడా గోచారానికి సంబంధించినవి మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ జాతకం వేరు. మీ పర్సనల్ జాతక రీత్యా మీది పక్కాగా ఇదే నక్షత్రం అయితే మీరు ఆ నక్షత్రానికి తగ్గటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు గ్రహ సంచారాన్ని బట్టి. నేను ఇప్పుడు చెప్పేది బేసిక్ రెమెడీ అన్నమాట. కాబట్టి లేదండి నాకు పూర్తి జాతకం కావాలి, నా పేరేంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, టైం ఏంటి కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడితే వాళ్ళకి పూర్తి జాతకం ఇస్తా. మళ్ళీ నేను నా మాట మీద నిలబడుతున్నా, ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఈ యొక్క జ్వాలాముఖి మాలని ఫ్రీగా ఇస్తున్నా. అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. ఎట్టి పరిస్థితులలో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నాకు వీడియో షేర్ చేసి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టి జాతకం చెప్పించుకుంటే వాళ్ళకి ఈ జ్వాలాముఖి మాల ఇస్తా. మేము చెప్పేటువంటి ఈ యొక్క వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకొంతమందికి షేర్ చేయండి. వీలైతే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మా ఛానల్ నడిపే వాళ్ళకు కూడా కాస్త బూస్టింగ్ వస్తుంది, ఇంకా ఇంకా డెవలప్ అవుతారు. మీ దాకా ఈ యొక్క వీడియోస్ తీసుకురావడానికి మా వంతు మేము కూడా ఎన్నో రకాల పరిశోధనలు చేసి కృషి చేసి మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెమెడీస్ మీ దాకా తెప్పిస్తాం. కుంభరాశి కుంభరాశి వారికి సంబంధించి ఏ నక్షత్రాలు ఉంటాయి, వారు ఎలాంటి ప్రతిఫలాలు స్వీకరిస్తారు, ఆ నక్షత్రానికి తగ్గట్టుగా మనం ఏ అక్షరాలు నామానికి కూడా వస్తాయి, వాళ్ళు ఏ రెమెడీస్ చేస్తే జీవితకాలంలో ఒకసారి మంచిదనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశికి సంబంధించి ధనిష్టా నక్షత్రం మూడవ పాదం, నాలుగవ పాదం. మూడవ పాదానికి గాను గు అనే అక్షరం, నాలుగవ పాదానికి గే అనే అక్షరం వస్తుంది. అలాగే శతభిష నక్షత్రానికి గాను ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అందులో ఒకటో పాదం గో అనే అక్షరం, రెండో పాదం సా అనే అక్షరం, మూడో పాదం సి అనే అక్షరం, నాలుగో పాదం సు అనే అక్షరం వస్తుంది. అయితే శతభిష నక్షత్రం తర్వాతకి పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నాయి. పూర్వభద్ర నక్షత్రం ఒకటో పాదానికి గాను సే, రెండో పాదానికి సో, మూడో పాదానికి ధ అనే అక్షరాలు వస్తున్నాయి. వీరు సాధారణంగా ఏంటంటే కుంభము అంటే కుండ ఆకారాన్ని కలిగి ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు కూడా వీరు విశేషంగా ఈ యొక్క మట్టి పాత్రలో ఏవైనా సరే వండుకోవడం కానీ మట్టి పాత్రలో ఉన్నటువంటి నీటిని తాగడం వీరికి ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ధనిష్టా నక్షత్రానికి సంబంధించి విశేషంగా శివాలయంలో గనక గోధుమల్ని ఎవరన్నా సరే బ్రాహ్మణులకు దానం ఇవ్వడం, గోధుమలు కానీ గోధుమ పిండి కానీ గోధుమతో తయారు చేసినటువంటి పదార్థాన్ని నైవేద్యంగా కానీ చేసి బ్రాహ్మణులకు కానీ భగవద్ బంధువులకు కానీ దానం చేయడం, ప్రసాదంగా ఇవ్వడం వీరికి విశేషమైనటువంటి శక్తిని ధనిష్టా నక్షత్రం వారికి ఇస్తారు. అలాగే శతభిష నక్షత్రం విషయానికి వస్తే దుస్తులు, శుభ్రత, అనాథలు, ఎరుకల వారు, చేపల వ్యాపారులు, నీటి నుండి లభించేటువంటి వస్తువులను సేకరించేటువంటి వారి వారికి సంబంధించి వీరు ఏవైనా సరే సహాయం చేస్తే మంచిది. ముఖ్యంగా దుస్తులు అంటే ఎవరైనా సరే బట్టలు నేసేవారు కానీ కుట్టేవారు కానీ వారికి ఏదైనా ఆర్థిక సహాయం చేయడం మంచిది. అలాగే శుభ్రతతో ఉండడం మంచిది. అనాథలకు కూడా వీరు ఏదైనా సరే భోజనాదులు కల్పించడం విశేష ఫలితాలు ఇస్తారు. అలాగే ఎరుకల వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఏదైనా సరే సహాయం చేయడం, అలాగే చేపల వ్యాపారులు కానీ నీటి నుండి తీసినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో ఆ వస్తువులను కూడా వీరిని విశేషంగా వాటిని దానం చేయడం మంచిది. కొంత మద్యాన్ని నీటితో ప్రవహింపజేయడం వల్ల వీరికి మద్యప్రియులు ఎవరైనా ఉంటే వారిని తృప్తి చెందించడం వలన, లేదా అంటే ఒక మనిషిని కనుక మనం మద్యం ఇప్పించి అదొక రకమైన దోషం వస్తుంది కాబట్టి ఇలాంటివి చేయడం నచ్చనప్పుడు ఏదైనా సరే మద్యంతోని వీరభద్ర స్వామికి కానీ లేదా గ్రామ దేవతలకు హారతిస్తారు. ఎలా అంటే మట్టి పాత్రలో మద్యం పోసి వెలిగిస్తారు. ఆ వెలిగించింది వెలుగుతున్న సమయంలో చుట్టూ చీకటి ఉన్నప్పుడు ఆ మద్యంతోని హారతి ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వలన కూడా ఈ యొక్క శతభిష నక్షత్రం వారికి విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే పూర్వాభాద్ర నక్షత్రం విషయానికి వస్తే పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఆవుల మంద కాపరులు ఎవరైతే ఉంటారో వారికి కానీ, అలాగే ఔషధులు ఎవరైతే తయారు చేస్తూ ఉంటారో వారు కానీ, ఆయుర్వేద మందులు కానీ ఇవి సూచనీయంగా చూస్తారు. ఒంటరిగా జీవించే సాధువులకి నెయ్యిని దానం ఇవ్వడం, ఎవరైతే సాధువులు ఋషులు ఉంటారో వారికి ఈ యొక్క నేతిని దానం ఇవ్వడం, అలాగే ఈ యొక్క ఔషధులు తయారు చేసేటువంటి వారికి కూడా విశేషంగా ఏవైనా వారికి కావాల్సిన మూలికలు కానీ, కావాల్సినటువంటి ధన సంపార్జనకు సంబంధించిన సహాయం కానీ చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. విశేషంగా కుంభరాశి వారికి సంబంధించి కూడా శని రాశాధిపతి కాబట్టి నల్లటి వస్త్రములు శనీశ్వరుడికి కప్పడం, నల్లటి ఒత్తితో దీపారాధన చేయడం, నల్ల నువ్వులతోని స్వామివారికి తిల తైలములతో అభిషేకం చేయడం, ఈ యొక్క తెల్ల నువ్వులు బ్రాహ్మలకు దానం ఇవ్వడం, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందేట్టుగా దీవించేటువంటి క్రతువులు. విశేష విశేషంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క కుంభరాశి వారికి కుండలో ప్రతి ఒక్కరు కూడా కుంభరాశి వారికి ఇంట్లో కుండ ఉండాలి, దాంట్లో నీళ్లు ఉండాలి. వాటితోనే విశేషంగా వీలైనంత వరకు కూడా చేసేటువంటి వంటాది వంటలు కానీ దేవుడికి ఆరాధన కానీ చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితం పొందేటువంటి అవకాశం వస్తుంది.